Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు సమానత్వం. ఆనందపురం నగరాలకు చాలా దూరంగా ఉండే ఒక కుగ్రామం. అక్కడి ప్రజలు ఎక్కువ శాతం మంది రైతులు. కులమత భేదాలు లేకుండా అందరూ చక్కగా కలిసి మెలిసి జీవించేవాళ్ళు. ఒకరికొకరు సాయం చేసుకునేవాళ్ళు. అయితే కొన్నాళ్ల క్రితం గోవిందయ్య అనే వడ్డీ వ్యాపారి ఒకడు ఆ ఊరికి వచ్చి స్థిరపడ్డాడు. రైతులకు వడ్డీలకు డబ్బులు అప్పివ్వటం మొదలుపెట్టాడు. రైతులందరూ మంచివాళ్ళు, నిజాయితీపరులు కాబట్టి ఒక్కరు కూడా అతనికి ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొట్టలేదు. దాంతో తక్కువ కాలంలోనే గోవిందయ్య పెద్ద ధనవంతుడు అయ్యాడు. డబ్బు అహంకారానికి హేతువు అని చెబుతారు. రాను రాను గోవిందయ్యలో అహంకారం పెరిగిపోయింది. ఊళ్ళో జనాలంతా తన దయా దాక్షిణ్యాల వల్లే బ్రతుకుతున్నారు అనుకోవటం మొదలుపెట్టాడు. పనివాళ్ళని, పాలవాళ్ళని, వృత్తికారుల్ని అందర్నీ చులకనగా చూడటం మొదలుపెట్టాడు. ప్రతి వారితోటి అహంకారంగా మాట్లాడేవాడు. దొరికిన వాళ్ళనల్లా రాచి రంపాన పెడుతుండేవాడు. దాంతో ఊళ్ళో ప్రజలందరికీ సహనం నశించింది. ఒక సందర్భంలో అందరూ కలిసి చర్చించుకున్నారు. గోవిందయ్యకు సరైన బుద్ధి చెప్పాల్సిందే అనుకున్నారు. మరుసటి రోజున గోవిందయ్య ఇంటికి పాలు పోసే వ్యక్తి పాలు లేవయ్యా అని మర్యాదగా చెప్పి పాలు పోయటం ఆపేశాడు. గోవిందయ్య ఇంట్లో పనిచేసే మల్లన్న ఆరోగ్యం బాగా లేదని పని మానేశాడు. కిరాణా దుకాణపు రంగస్వామి ఇంటి పరిస్థితి బాలేదు గోవిందయ్య, దుకాణం మూసేద్దామనుకుంటున్నాము అని చెప్పి గోవిందయ్యకు సరుకులు ఇవ్వలేదు. చాకలి మోహనయ్య చేతులు నొప్పి వస్తున్నాయి సేటు అని పని మానుకున్నాడు. అన్నిటినీ మించి ఇప్పుడెవ్వరూ నాకు అప్పివ్వి అని రావట్లేదు గోవిందయ్య దగ్గరికి. అయినా కొన్నాళ్ళు పడుతూ లేస్తూ పని నడిపించిన గోవిందయ్య చివరికి ఒక రోజున దిగులుగా ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. అటుగా వెళ్తున్న ఊరివాడు అతనిని పలకరించి, ఏమైంది సేటు, నీరసంగా కనిపిస్తున్నావు అన్నాడు. లేక లేక దొరికిన ఊరతనితో నా వల్ల కావట్లేదు. పరిస్థితి ఇట్లాగే ఉంటే నేను పట్నానికి వెళ్ళిపోవలసి వచ్చినట్లుంది అంటూ తన గోడంతా వెళ్ళబోసుకున్నాడు గోవిందయ్య. అతను నవ్వి గోవిందయ్యను ఊరి పెద్దల దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఊళ్ళో వాళ్ళం అందరూ కలిసి కావాలనే ఇలా చేశాం గోవిందయ్య.
నువ్వు ఇప్పటికైనా మనుషుల విలువ తెలుసుకుంటావని అని చెప్పి మందలించారు ఊళ్ళో వాళ్ళు. అన్ని కష్టాలు పడటం వల్ల గోవిందయ్యకు వెంటనే అర్థమైంది, తన వల్ల ఊరి ప్రజలు బ్రతకడం లేదు, వాళ్ళ సహకారం వల్లే తన జీవనం గడుస్తుంది. ఊళ్ళో ఒకరికొకరు సాయం చేసుకుంటేనే జీవితం అని. మనుషులంతా సమానమే, కలిసి జీవించడంలో సార్థకత ఉంది అని తెలుసుకున్న గోవిందయ్య ఆ తర్వాత అందరినీ గౌరవించటం మొదలుపెట్టాడు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.